Welcome back to Bammagari Muchatlu. ఇప్పుడు చెక్కల పిండి అండి. చెక్కలు కొంచెం ఎన్నపోసేసాను. చెక్కలకి ఎన్నపోసేసి కలుపుకున్నాము. కొంచెం చిన్న పచ్చిమిరపకాయ అల్లం మిక్సీకి వేసుకున్నామండి. మిక్సీకి వేసి పిండి కలుపుకున్నాం. ఇట్లా మిక్సీకి వేసుకున్నామండి పచ్చిమిరపకాయలు అల్లం, కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం. కలర్ కోసం కొంచెం పసుపు వేసుకున్నాం. ఇదిగో పచ్చిమిరపకాయ అల్లం మిక్సీకి వేసుకున్నాం అనమాట కలపడానికి. కొంచెం కరివేపాకు వేసుకున్నామండి. బాగా సన్న ముక్కలు చేసుకొని కొద్దిగా కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుందాం. పెసరపప్పు కూడా వేసుకోవాలండి. పెసరపప్పు నానేసాను కదా, ఇవి కూడా వేసుకుంటే చెక్కల్లో చాలా బాగుంటాయి, బోలు వస్తుంది అనమాట, పిండి బాగుంటాయి. ఇంకా చక్కగా కలుపుకోవాలన్నమాట. సరిపోని మోయనగా ఇలా కలుపుకోవాలి. చెక్కలకి స్మూత్గా కలుపుకోవాలి, చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి.
సరిపాను కలుపుకున్నాను. పిండి కలపటం అయిపోయిందండి. ఇలా కలిపాను అన్నమాట. చిన్న చిన్న ఉండలు చేసుకోవాలన్నమాట మనం. ఉప్పు సరిపోయిందా? ఇలా ఉండలు చేసుకోవాలండి. ఇలా ఉండలు చేసుకొని కాల్చుకోవాలన్నమాట ఒత్తుకొని. ఫస్ట్ ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. కాసిన కాసిన అయిన తర్వాత వాయి అయిన తర్వాత వండుకోవాలన్నమాట. చిన్న చిన్న ఉండలు చేసి పెట్టుకుంటే ఒత్తుకోవడం తేలికండి బాగా. ముందు ఉండలు చేసుకోవాలి.
గుడ్డ వేసుకొని గుడ్డ మీద ఒత్తుకోవాలన్నమాట. తర్వాత ఇంతవరకు ఆపి ఒత్తుకుందాం అన్నమాట. ఇది వేసుకొని దీని మీద చేసుకోవాలి అన్నమాట. ఇలా ఇలా వేసుకొని ఇలా చేసుకోవాలి. ఇలా ఇలా చిన్న చిన్నవి చేసుకొని కాల్చుకోవాలన్నమాట. బాండి పెట్టుకుని నూనె పెట్టుకొని ఈ చేసుకున్న తర్వాత ఇట్లా ఒత్తుకున్న తర్వాత ఇట్లా ఒత్తుకోవాలి. చేయటం అయిపోయిందండి. ఇదిగో ఇట్లా చేసుకున్నాను. ఇట్లా ఇట్లా చేసి ఇప్పుడు కాలవాలన్నమాట. బాండి పెట్టి బాండి పెట్టుకొని నూనె పోసుకుందాం. పొయ్యి ముట్టించుకొని బాండి పెట్టి నూనె పోసుకుని నూనె బాగా కాగాలని నూనె పోసుకున్నాను. ఇదిగో నూనె పోస్తున్నాను. నూనె బాగా కాగాలన్నమాట. నూనె కాగేదాకా ఇవి చేసుకుందామండి. చేసుకొని రెండు రెండు వేసుకొని కాల్చుకోవాలి.
చిన్న చిన్న పెసరపప్పు వేసి కొంచెం కరివేపాకు, ఉప్పు, పెసరపప్పు, కొద్దిగా అల్లం పచ్చిమిరపకాయ మిక్సీకి వేసాను. ఇలా అన్నమాట. ఇదిగో ఇలా ఇలా చేసుకొని ఇలా నూనె కాగాలి. నూనె కాగిన తర్వాత తీసేస్తున్నాను చెక్కలు. నూనె కాగింది. నూనె కాగింది. ఇలా వేసేసుకొని బాండీలో తీసుకుని ఇలా వేసుకున్నాం. ఇలా చేసుకుంటే బాగుంటాయి అన్నమాట. బాగా కాలాలండి, కాలితేనే టేస్ట్, కాలకపోతే బాగోవు. కరకరం అనేటట్టు కాలాలన్నమాట. పెసరపప్పు, సాల్టు, అల్లం, పచ్చిమిరపకాయ, కరివేపాకు అన్నీ వేసానండి దీంట్లో. కొత్త వరిపిండి అనమాట. మధ్యాహ్నం టీలో తినడానికి బాగుంటాయి చెక్కలు, కారపు చెక్కలు అంటారు వీటిని. కొంచెం కాలాలి బాగా. కాలితే కరకర కరమంటే, కాలిపోతే మెత్తగా ఉంటాయి దూదులు అవి.
కొంచెం కాలాలండి, కొంచెం కాలనిచ్చి ఇది తీసేసి మళ్ళీ వేసుకుందాం దీంట్లో. కొంచెం బాగా కాలితేనే రుచి, లేకపోతే మెత్తగా బాగోవండి. ఉప్పు కారం బాగా సమానంగా వేసుకోవాలి. కొంచెం ఎన్నపోసు వేసుకోవాలండి చెక్కల్లో, కొంచెం వేసుకుంటే బాగుంటాయి అన్నమాట. ఉడకటం ఆగిపోద్ది అనమాట. ఇవి బాగా ఉడికితే ఉడకటం ఆగిపోద్ది, అప్పుడు మనకి ఉడికినట్టు లెక్క. ఓకే కదా. తీసి ఈ బెజ్జాల ప్లేట్లో వేసుకున్నాం. ఈ కలర్లో తీసుకోవాలన్నమాట. ఉడికినేనే అనుకుంటున్నానండి, తీసేస్తున్నాను. తీసి ఇదిగో ఇట్లా బెజ్జాలు ప్లేట్లు వేస్తే నూనె అంతా దాంట్లోకి దిగిపోద్ది అనమాట. దీంట్లో వేసుకుంటే ముక్కలు అయినాయి, కొన్ని ముక్కలుగా కూడా అయినాయి అన్నమాట. ఇంకొక వాయి, రెండో వాయి. ఇలా చేసుకోవాలన్నమాట. ఉండలు చేసుకొని ఇలా పళ్ళెంలో ఇలా ఒక్కోటి ఒక్కోటి ఒత్తుకోవాలి. ఇలా మొత్తం ఒత్తుకున్న తర్వాత బాండి పెట్టుకొని నూనె పోసుకొని కాల్చుకోవాలన్నమాట. ముందు మొత్తం ఒత్తి పెట్టుకోవాలి. కరిసిపోతుంది చేతికి పిండి కొంచెం నూనె అంటుకుంటే బాగా వస్తున్నాయి అన్నమాట చెక్కలు. ఇలా చేసుకోవాలి మొత్తం కూడా. ఇలా చేసుకొని చెక్కలు ఇలా అన్నమాట.
ఇంకొంచెం కాలాలన్నమాట. ఇంకొంచెం కాలేదాకా ఇంకా 4 చేసి పెట్టుకుంటే మళ్ళీ 5 ఇయ్యంగానే వేసుకోవచ్చు అనమాట. ఇలా ఇంకంతేనండి, ఏం లేదు. చాలా ఈజీ చెక్కలు చేసుకోవడం. ఈ కలర్లో తీసుకుంటే బాగుంటాయి అన్నమాట. బాగా కరకరలాడతా చెక్కలు ఇలా తీసుకోవాలి. ఓకేనా? ఇవి కూడా దీంట్లోనే వేసుకున్నామండి. నూనె అంతా కింద బెజ్జాలది కాబట్టి కిందకు వడ్డిగిలుద్ది అనమాట. ఇది ఇంతేనండి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్.